Kollu Ravindra టీడీపీలో సీనియర్ లీడర్. ఆయన సౌమ్యుడిగా, వివాదరహితుడిగా పేరు గుర్తింపు ఉంది. మాస్ లీడర్గా, పేదల పక్షాన పోరాటం చేసే నాయకుడిగా బందర్లో పేరు సంపాదించుకున్నారు. మచిలీపట్నంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో అద్భుతమైన విజయాన్ని అందుకున్నారాయన. ఏపీ మైన్స్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కొల్లు రవీంద్ర జూన్ ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై రెండున మచిలీపట్నంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు కొల్లు సుబ్బారావు గారు. నిర్మలా హై స్కూల్లో చదువుకున్నారు రవీంద్ర. అలాగే హిందూ కాలేజీలో ఆయన విద్యను పూర్తి చేశారు. ఆయన డిగ్రీ చదువుకున్నారు. అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారు కొల్లు రవీంద్ర. ముందు నుంచి రాజకీయాలంటే ఆయనకు ఎంతో ఇష్టం. యూత్ లీడర్గా ఉన్న సమయం నుంచి రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. కొల్లు రవీంద్ర గారికి నీలిమ గారితో వివాహమైంది. ఈ దంపతులకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన మామగారు ప్రముఖ రాజకీయ నాయకుడు. ఆయన మామగారు ఏపీ మాజీ మంత్రి నడకుదిటి నరసింహారావు గారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీ టీడీపీ యువజన అధ్యక్షుడిగా కొల్లు రవీంద్ర రాజకీయాల్లోకి వచ్చారు. ఎంతో కష్టపడి పనిచేసేవారాయన. చంద్రబాబుకి జిల్లాలో నమ్మకస్తుడిగా మారారు. ఇలా పదేళ్ల పాటు ఆ పదవిలో కొనసాగారు. ఆ తర్వాత మే రెండు వేల తొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు మచిలీపట్నంలో ఆయనకు టీడీపీ టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పేర్ని వెంకట్రామయ్య నానిపై తొమ్మిది వేల మూడు వందల ఓట్ల తేడాతో ఆయన ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ పార్టీపై పోరాటం చేస్తూనే ఉన్నారు. సెగ్మెంట్లో తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించారు ఆయన. ఐదేళ్ల తర్వాత రెండు వేల పద్నాలుగులో అదే పేర్ని నానిపై పదిహేను వేల ఎనిమిది వందల ఓట్లతో విజయం సాధించారు. ఇలా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు రవీంద్ర. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ సమయంలో చంద్రబాబు ఆయన్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. చేనేత, ఎక్సైజ్, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. రెండు వేల పదిహేను మార్చిలో కొల్లు రవీంద్ర మచిలీపట్నంలో పేద ప్రజల విద్య కోసం స్పర్శ అనే స్వచ్ఛంద సంస్థను కూడా ప్రారంభించారు. ఏప్రిల్ రెండు వేల పదిహేడులో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఈ సమయంలో నైపుణ్యాభివృద్ధి, యువత, క్రీడలు, నిరుద్యోగ భృతి, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల మంత్రిగా ఆయనకు బాధ్యతలిచ్చారు చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిది ఏపీ శాసనసభ ఎన్నికల్లో మచిలీపట్నం శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు ఆయన. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేర్ని వెంకట్రామయ్య నాని చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వేవ్లో ఆయనకు ఓటమి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలతో. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేశారు. ఈ ఐదు సంవత్సరాలు కొల్లు రవీంద్రపై ఎన్నో కేసులు పెట్టారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారాయన. కొల్లు రవీంద్రపై హత్యాయత్నం కేసు కూడా నమోదు చేశారు ఈ ఐదేళ్ల కాలంలో. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పేర్ని నాని మచిలీపట్నం నుంచి ఎమ్మెల్యేగా ఉంటూ తాను ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడం లేదని, తన కుమారుడు కిట్టు పోటీ చేస్తారని చెప్పారు. ఈసారి చంద్రబాబు కూడా మరోసారి కొల్లు రవీంద్రకు టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు.
ఏపీలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా పోటీ చేశాయి. రెండు వేల ఇరవై నాలుగులో మచిలీపట్నంలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ తరపున పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు పోటీ చేయగా టీడీపీ తరపున కొల్లు రవీంద్ర పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ప్రజలు అద్భుతమైన తీర్పిచ్చారు. యాభై వేల రెండు వందల నలభై రెండు ఓట్ల మెజారిటీతో రవీంద్ర గెలుపొందారు. ఆయనకు లక్షా ఐదు వేల నలభై నాలుగు ఓట్లు పడ్డాయి. అద్భుతమైన మెజారిటీ ఇచ్చారు ఇక్కడ ప్రజలు. ఈ ఎన్నికల్లో వైసీపీ దారుణమైన ఓటమి చవిచూసింది. కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది. ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు వైసీపీకి. మొత్తం కూటమి నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్నారు. చంద్రబాబు తన కేబినెట్లో కొల్లు రవీంద్రకు అవకాశం ఇచ్చారు. గనులు అండ్ జియాలజీ, ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొల్లు రవీంద్ర బాధ్యతలు తీసుకున్నారు. ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు పది కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. కొల్లు రవీంద్ర అంటే చాలా సింపుల్ పర్సన్ అనే పేరు ఉంది. సౌమ్యమైన వ్యక్తి అనే పేరు కూడా ఉంది జిల్లాలో. పెద్దగా వివాదాల జోలికి వెళ్లరు ఆయన. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న ఆయన అద్భుతమైన పాలన అందించాలని, రాజకీయంగా ఆయన ప్రజలకు మరింత మంచి సేవ చేస్తూ ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.